జై వాసవాంబాయ నమః. జై శ్రీరామ్. ప్రొద్దుటూరు AVOPA మిట్టా వెంకటకృష్ణయ్య భవనం నందు నేడు అనగా ఫిబ్రవరి 2, 2025వ తేదీన వసంత పంచమి సందర్భంగా మన AVOPA Proddatur మిట్టా వెంకటకృష్ణయ్య భవనం నందు వసంత పంచమి పూజా కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగినది. ఇందులో దాదాపు 20 మంది సభ్యులు పాల్గొనడం జరిగినది. పాల్గొన్న సభ్యులందరికీ ధన్యవాదములు తెలియచేయుచున్నాము. కార్యక్రమంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర పండుగ దినంగా నిర్వహించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు రాష్ట్ర పండుగ దినోత్సవంగా జరుపుటకు సహకరించిన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదములు తెలియజేయడం జరిగినది. ఆ రకంగా ఒక లెటర్ వ్రాసి రాష్ట్ర AVOPA కార్యవర్గ కోఆర్డినేటర్ మలిపెద్ది నాగేశ్వరరావు గారికి పంపించడం జరిగినది.
అమ్మవారి పాట పాడాలా?
పాట పాడు, పాట పాడాలా?
या श्वेतपद्मासना, या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिः देवैः सदा पूजिता। सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा। सा मां सरस्वती भगवती निःशेषजाड्यापहा।
ఒక లెటర్ రాసినారు సార్. శ్రీ వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవం పై కార్యక్రమాన్ని పురస్కరించుకొని AVOPA Kurnool మరియు AVOPA మహిళా విభాగం, అంటే వాళ్ళు నేను రాసిన లెటర్ సార్. వారి ఆధ్వర్యంలో AVOPA సేవా సదన్ నందు అమ్మవారికి కుంకుమార్చన వగైరా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వ పండుగ నిర్వహించడాన్ని ఆర్యవైశ్య సమాజం మొత్తం అభినందించడమైనది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, స్థానిక పెద్దలు, అంటే వాళ్ళ ఊర్లో వాళ్ళు, వాళ్ళు తెలుగుదేశం తరఫున ఉన్నారు కాబట్టి వాళ్ళు రాసుకున్నారు సార్. వాళ్ళ టీజీ వెంకటేష్ మరియు తనయుడు మంత్రివర్యులు టీజీ భరత్ గారికి AVOPA Kurnool తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అని ఒక లెటర్ రాసి వచ్చిన వాళ్ళందరితో సంతకాలు చేసి, మనం కూడా అట్లా సంతకాలు చేసి వాళ్ళకు వాట్సాప్ చేస్తే గిన అన్ని కలిపి ఒక చేసుకొని పంపించాలని వాళ్ళ ఆలోచన సార్. ఆ రకంగా పంపించమని మలిపెద్ది నాగేశ్వరరావు గారు ఆ లెటర్ నాకు ఫార్వర్డ్ చేసినారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని యూనిట్ల వారు దయచేసి ఈ విధమైనటువంటి పద్ధతిలో మీ ప్రాంతాలలో తయారు చేసి నా వాట్సాప్ నెంబర్కు పంపాల్సిందిగా కోరుచున్నాను అని ఆయన పంపినారు సార్. అది ఒక విషయము. మహాత్మా గాంధీ గారి వర్ధంతి దాదాపు బాగానే వచ్చారు జనాలు, మన వాళ్ళు 15-20 మంది దాకా వచ్చారు. బాగా గ్రాండ్గానే జరిగింది సార్. అయిన తర్వాత జనరల్గా మనం మామూలుగా టిఫిన్ పిలుచుకెళ్తాము మన సంస్థ తరపునే. కాకపోతే నిన్న దాత ఆయన వచ్చినారు, దొంతు రమేష్ గారు. సార్, ఈరోజు టిఫిన్కు పోదాం రండి, నా స్పాన్సర్ అని అందరిని పిలిచిపోయి ఆయన టిఫిన్ అందరికీ పెట్టించినారు సార్ సాగర్లో.
అందుకు గాను రమేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. తర్వాత మళ్ళీ ఆయన ఒక ఆలోచన చేసి చెప్పినాడు సార్. ప్రతి సంవత్సరం నేను ఒక 25,000 రూపాయల వరకు ఎడ్యుకేషన్ పరంగా నేను ప్రతి సంవత్సరం ఇస్తాను, దానికి కానీ ఏమైనా చేయగలరా అని అడిగినాడు. సార్, ఆల్రెడీ మేము స్కాలర్షిప్ సంబంధంగా మేము దగ్గర ఒకటి మిట్టా వెంకటకృష్ణయ్య వాళ్ళ పేరు మీద ఒకటి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 15 చేస్తున్నాము. కాబట్టి దాని సంబంధంగా మేమైతే ఏం కదిలించలేము, వేరే ఏమైనా ఆలోచన ఉంటే చెప్పండి అన్నా. సరే మీరే చెప్పండి సార్ అన్నాడు. నాకు ఒక ఆలోచన వచ్చింది. చాలా చోట్ల ఈ ఎగ్జామ్స్ అప్పుడు స్టూడెంట్స్ మన వైశ్యులందరికీ బీద సాధారణ షావుకారని లేకుండా ప్రతి ఒక్కరికి ప్యాడ్ రాస్తారు కదా, రాయడానికి ప్యాడ్ ఉంటుంది కదా, ప్యాడ్, ఇంకు, పెన్నులు అవి పూజ చేయించి ఎగ్జామ్స్ ముందు అందరికీ పంచుతున్నారు. అట్లేదన్నా ఆలోచన ఉంటే చెప్పండి సార్ అన్నాడు. చూడండి సార్, దాన్ని ఉంది ఎంత అవుతుందో చూడండి ఆ బడ్జెట్ అన్నాడు. సరే మనమైతే ఇంతవరకు చేయలేదు కాబట్టి ఏం తెలియదు సార్, ఒకసారి చేస్తే మనకు ఒక ఆలోచన వస్తుంది అని చెప్పినాను. సరే మీ ఇష్టం సార్, నాకైతే బడ్జెట్ 25,000 అన్నాడు. అందరికీ ఇద్దామని. మనకైతే నా పంచమైతే అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే మనం పూజ పెట్టలేము. ఇప్పటికిప్పుడు వాట్సాప్ ద్వారా మనం ప్రచారం చేసి ఎవరెవరు అప్లై చేసుకుంటే వాళ్ళ అంతమందికి ఎవరన్నా కానీ మన వయసులు ఎవరైనా 10th కానీ ఇంటర్ కానీ డిప్లొమా కానీ బీటెక్ వాళ్ళకు ప్యాడ్ అవసరం లేదు సార్, వాళ్ళకు అవసరం లేదు ప్యాడ్, బీటెక్ వాళ్ళకు అవసరం లేదు.
వాళ్ళకి నెట్టున్నానే కదా.
అదే కాబట్టి దాదాపు ఇంకా వీళ్ళ వరకు మనము ఒక ముందుగా 15 రోజుల ముందు వాట్సాప్లో పెట్టి ప్రతి సంవత్సరం ఇస్తానన్నాడు సార్. ప్రతి సంవత్సరం ఇస్తాను.
ఒకసారి ఒక్కొక్కటి చేయండి సార్. దాంతో పాటు ఒక ఫోటో కూడా పంపించండి.
ఊరికే ఇట్లా ఇట్లా చూడండి
ఇంకా ఎవరైనా
మేడం.
ఏముంది?
మేడం, ఓకే మేడం.
సీను ఏమి? ఇది వయసు వాళ్ళు
అరటిపండు
చెప్పే బదులు రాయించింది సరిపోయింది.
టెంకాయ కొట్టండి మేడం.
అది సంబోధన ఎవరిదని మాకు అర్థం కాదు.
మేడం, నీళ్ళు లేవా?
లేవా? ఏడు ఎట్ట తెచ్చినాడు సీను? ఏ అంత బొక్కలు పడిందా?
సరే ఉన్నాయిలే.
ఓ సార్లే.
గుడ్.
ఓ అబ్బా, ఒక చుక్కు నన్ను రెండు మంచి
అందరికైతే సరి.
ఏం సీను, టెంకాయ నీళ్లు ఉన్నా లేవా అని కూడా చూడవా? అంత అవకాశం ఉంది పరిస్థితి అని.
దాన్ని కూడా కాదు, దాన్ని కూడా మంచిని పోసి అందరు తీరం చేసేది.
హారతి ఏమన్నా ఏం లేదా? హారతి ఏమన్నా లేవు.
నాలుగు
బాగా పెద్ద పెద్ద వస్తున్నాయి కదా.
నేను కర్పూరం తెచ్చినవా?
<laughs>
గమనమిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా. జలజనయన విధి నౌచి అరుణ ముఖ విబుధ వినుత పద పద్మ. జలజనయన విధి నౌచి అరుణ ముఖ విబుధ వినుత పద పద్మ.
మంగళహారతి చెప్పండి, మంగళహారతి.
శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరముగ కాపాడే జనని. జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరముగ కాపాడే జనని. మనసే నీ వశమై, స్మరణే జీవనమై. మనసే నీ వశమై, స్మరణే జీవనమై.
హారతి తీస్తాను, హారతి తీసుకుంటే మనం గ్రాండ్ లేకుండా.
శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి. అందాల చక్కని తల్లికి చంద్రహారతి.
నేను దీంట్లో ఒకటే ఉంది స్వామి.
అమ్మవారి ముక్కోండి చాలు.
నేనా? ఒక 60 మంది ఉండేటట్టు.
డబుల్ డబుల్ చేసా, కేసు చేసలే మళ్ళా.
AVOPA తరఫున అభినందనలు కాబట్టి ఈ రోజు కార్యక్రమంలో మీటింగ్ జరిగింది, పూజ జరిగింది. పూజ జరిగిన తర్వాత తీర్మానం చదువుతున్నాము. శ్రీ వాసవి మాత ఆశ్రమం. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని AVOPA Proddatur మరియు AVOPA మహిళా విభాగం వారి ఆధ్వర్యంలో AVOPA భవనంలో AVOPA సభ్యులకు అందరూ హాజరైనాము. ఈ సమావేశంలో అమ్మవారికి టెంకాయ, పూలు సమర్పించి అమ్మవారి అష్టోత్తరం మంగళహారతులతో పూజించబడినది. ఈ ఆత్మార్పణ దినోత్సవం ప్రభుత్వం పండుగగా నిర్వహించడమైనది. ఈ ఆత్మార్పణ దినోత్సవం ప్రభుత్వం పండుగగా ప్రకటించినందుకు AVOPA Proddatur మరియు మహిళా విభాగం వారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మరియు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాము. ఇట్లు అందరము సంతకాలు పెట్టి పంపిస్తున్నాము. ఇంతకంటే ఏమన్నా ఉందా? ఏమంటే అందరూ పంపిస్తున్నారు కాబట్టి మనం కూడా మన అమ్మవారిని గుర్తించిన, వైశ్యాలను గుర్తించినందుకు మనం కూడా ప్రభుత్వానికి అభినందనలు తెలుపుతున్నాము.